ఒక అడవిలో ఒక అందమైన పిట్ట ఉంది. దానికి గువ్వ అని పేరు పెట్టారు. ఆ గువ్వకు ఎంతో ఆనందంగా ఉంది. చాలా బాగా ఎగురుతూ చాలా సంతోషంగా అటు ఇటు తిరుగుతూ ఉంది. అంతలోనే దాని కాలులో ఒక ముళ్ళు గుచ్చుకుంది. పాపం ఆ ముళ్ళు గుచ్చుకునేసరికి అది ఎంతగానో బాధపడుతూ ఉంది. అబ్బా, ముళ్ళు గుచ్చుకుందే, నాకు దీన్ని ఎవరు తీస్తారు? నా ముక్కుతోటి తీసుకోవటం నా వల్ల కావటం లేదు. కనీసం కొంచెం సేపు నడిచి చూద్దాం, అదే పోతుందేమోనని చెప్పేసి కొంచెం అలా ఇలా నడుస్తుంది. కానీ మరలా వెనక్కే వస్తుంది ఆ గువ్వ. ఇక దీన్ని ఇలాగే నా కాలులో ఉంచితే ఏదైనా ప్రమాదం జరుగుతుంది, దీన్ని వెంటనే ఎవరి చేతైనా తీయించేసుకోవాలి అని చెప్పేసి నిర్ణయించుకొని అక్కడి నుంచి వెళ్ళి ఎవరినైనా అడిగి తీయించుకోవాలి అనుకుంటుంది. ఇక అది నిదానంగా బయలుదేరి తన రెక్కలతో ఊపుకుంటూ ఊపుకుంటూ ఒక ఊరికి చేరుకుంటుంది ఆ గువ్వ. ఊరిలోకి చేరుకున్నాక ఒక పిల్లవాడు ఎంతో సంతోషంగా ఆడుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆ పిల్లవాడిని అడిగితే సహాయం చేస్తాడేమో అని చెప్పేసి అనుకుంది ఆ గువ్వ. ఇక ఆ పిల్లవాడు ఇంటికి వచ్చాడు. ఆ పిల్లవాడిని అడిగింది, అబ్బాయ్ ఒకసారి నా వైపు చూడవా అని అంటూ అడగగా, ఏమిటో చెప్పు, నాకు టైం లేదు అంటూ అంటున్నాడు ఆ పిల్లవాడు. నా కాలులో ఒక ముళ్ళు గుచ్చుకుందయ్యా, దయచేసి దాన్ని తీస్తావా, నేను తీసుకోలేకపోతున్నాను అని అన్నది ఆ గువ్వ. దానికి ఆ పిల్లవాడు, అమ్మో బామ్మ నన్ను కొడుతుంది, నేను తీయను, నేను వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఆ గువ్వ సరేనని చెప్పేసి బామ్మ దగ్గరికి వస్తుంది. బామ్మ దగ్గరికి వచ్చి, బామ్మ బామ్మ నా కాలులో ముళ్ళు గుచ్చుకుంది తీయవా అని అడిగింది. అమ్మ నీకు ముళ్ళు తీస్తా కూర్చుంటే తాతయ్య నన్ను అరవడు, నేను తాతయ్య నన్ను అరుస్తాడు, నేను తీయలేనమ్మా అని చెప్పింది. సరేనని చెప్పేసి తాతయ్య దగ్గరకు వెళ్ళి అడిగింది, తాతయ్య తాతయ్య నా కాలులో ముళ్ళు గుచ్చుకుంది, నువ్వు తీస్తావా అని అడిగింది. అప్పుడు ఆ తాతయ్య అన్నాడు, అమ్మో ఆవు నన్ను నెడుతుంది, నేను తీయలేనమ్మా అనంది. అప్పుడు గువ్వ ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు ఆవు నా కాలులో ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంది, అది నన్ను బాధ పెడుతుంది, కనీసం నువ్వైనా తీస్తావా అని అడుగుతూ ఉంది ఆ గువ్వ ఆవుని. అప్పుడు ఆవేమో, నేను తీయనమ్మా, నన్ను దూడ కుమ్ముతుంది, నేను నీకు ముళ్ళు తీస్తా కూర్చుంటే నా దూడొచ్చి నన్ను కుమ్మదు, నేను తీయనంటే తీయనని తల ఊపుతుంది ఆ ఆవు. ఇక చిన్నగా వెళ్ళి దూడ దగ్గరకు వెళ్తుంది ఆ గువ్వ. దూరం నుంచి దూడ దూడ, నా కాలులో ముళ్ళు గుచ్చుకుంది, నువ్వు తీస్తావా అని అడిగింది. అమ్మో, నేను తీయను, నేను కందిరీగతోటి ఆడుకోవాలి, నీకు ముళ్ళు తీస్తా కూర్చుంటే ఎలా చెప్పు, నేను ఆడుకోవద్దా, అది కూడా కందిరీగతోటి అని అంది. సరేనని చెప్పేసి ఆ గువ్వ కందిరీగ దగ్గరకు వెళ్ళింది. కందిరీగ కందిరీగ, కనీసం నువ్వైనా నా గోడు వింటావా, నాకు సహాయం చేస్తావా అని అడిగింది ఆ గువ్వ. సహాయమా, నాకు చేతనైతే నేను తప్పకుండా చేస్తాను, ఏమిటో చెప్పు అని అన్నది. అప్పుడు గువ్వ తన కాలుని చూపించి, నా కాలులో ముళ్ళు గుచ్చుకుంది, మొదట ఒక అబ్బాయిని అడిగాను, వాడు బామ్మ తిడుతుంది అన్నాడు. సరేనని చెప్పేసి బామ్మని అడిగాను, బామ్మేమో తాత కొడతాడు అని అంది. తాతేమో ఆవు నెడుతుంది అన్నాడు. ఆవేమో దూడ నన్ను కుమ్ముతుంది అన్నాడు. ఇది ఎవ్వరూ నాకు సాయం చేయలేదు. దూడేమో నేను కందిరీగతోటి ఆడుకోవాలి అని అన్నది. ఇంతమందిని అడిగినా నాకు సహాయం చేయలేదు. కనీసం నువ్వైనా నాకు సాయం చేస్తావా, నా కాలులో ముళ్ళు తీస్తావా అంటూ ఆ కందిరీగను అడిగింది. పాపం జాలిపడిన కందిరీగ, నువ్వు నా దగ్గరికి రావటానికి ఇంత కథ నడిచిందా, సరే నీకు వెంటనే సాయం అందుతుంది, చూస్తూ ఉండు అలాగా అన్నది ఆ కందిరీగ. అదేమిటి కందిరీగ, నువ్వు నన్ను చూస్తూ ఉండమంటావు, నువ్వు నాకు సాయం చేస్తావనే కదా నీ దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్పాను అని అన్నది ఆ గువ్వ. సరే నువ్వు అలాగ చూస్తూ ఉండు, నాకు నిన్ను చూస్తుంటే బాధేస్తుంది, ఇప్పుడు ఏం జరుగుతుందో చూడు అని అంటూ ఆ గువ్వను కాస్త శాంతపరిచింది ఆ కందిరీగ. ఇక ఆ కందిరీగ ఏం చేయాలనుకుందో ఆలోచించి చేస్తాను చూడు అని ఆ గువ్వకు చెప్పనే చెప్పింది. సరే ఆ చేసేదేవో కాస్త త్వరగా చేయవా, నాకు కాలు బాగా నొప్పిగా ఉంది, ఎవరైనా తీస్తే బాగుండు అనుకుంటూ ఉండగానే ఆ కందిరీగ వెళ్ళి దూడను కుడుతుంది. నువ్వు ఆ గువ్వకు ఎందుకు ముళ్ళు తీయలేదు అని చెప్పేసి దాన్ని కుట్టింది. అప్పుడు దూడ, అవునా సరే నేను వెళ్ళి చేయాల్సింది చేస్తాను అని చెప్పేసి ఆ దూడ పరిగెట్టుకుంటూ వెళ్ళి వెళ్ళి వాళ్ళ అమ్మను ఒక్క కుమ్ము కుమ్ముతుంది. కుమ్మేసరికి ఆ ఆవు గబగబా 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 వెళ్ళి తాతయ్య దగ్గరకు వెళ్తుంది. తాతయ్య దగ్గరకు వెళ్ళి ఒక్క నెట్టు నెడుతుంది. తాతయ్య ఏమో నడుచుకుంటూ నడుచుకుంటూ నిదానంగా వస్తూ బామ్మకి చెప్తాడు, నువ్వెందుకు దానికి ముళ్ళు తీయలేదు అని. అప్పుడు బామ్మేమో మనవణ్ణి పిలిచి ఒక్క కొట్టు కొడుతుంది. అప్పుడు మనవడొచ్చి ఆ గువ్వ దగ్గరకు వస్తాడు. గువ్వ, నువ్వు నేను ముళ్ళు తీయలేదని మా బామ్మతో చెప్పావా? మా బామ్మ వచ్చి నన్ను కొట్టింది, నేను నీకు ముళ్ళు తీయలేదని చెప్పేసి. సరేరా నేను తీస్తాలే అని ఆ చిన్నవాడు ఆ గువ్వకు ముళ్ళు తీశాడు. ముళ్ళు తీశాక ఎప్పట్లాగే సంతోషంగా ఉంది ఆ గువ్వ. ఇక చాలా సంతోషపడిపోయింది. అమ్మయ్య, నాకు ఇకేమీ కాదులే, నేను ప్రశాంతంగా నడవచ్చు, ఎగరవచ్చు అనుకున్నది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.